భారతదేశం ప్రపంచ దేశాల్లోకెల్లా బలమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. శాస్త్ర సాంకేతిక రంగంలో అయినా, పారిశ్రామిక రంగంలో అయినా, మరే రంగంలో అయినా దాయాది దేశం పాకిస్తాన్తో పోల్చుకుంటే భారతదేశం ఒక ప్రబల ఆర్థిక శక్తిగా ఎదుగుతుందనడంలో ఎంత మాత్రమూ అతిశయోక్తి లేదు. మరీ ముఖ్యంగా త్రీ సెవెంటీ అధికరణాన్ని రద్దు చేసి కాశ్మీరాన్ని భారత్ సమాఖ్యలో పూర్తి స్థాయి విలీనం జరిగిపోయింది. అక్కడ పర్యాటకం అభివృద్ధి చెంది కాశ్మీరం ప్రగతి పదంలో దూసుకుపోతుంది. ఈ పరిస్థితి భరించలేక ఈర్ష్యతో రగిలిపోయి భారతీయ హిందూ ముస్లిం వర్గాలు పరస్పరం శత్రువులుగా మారి ఘర్షించుకుంటూ ఉండాలని, దాని పర్యవసానంగా భారతదేశం పాకిస్తాన్ మాదిరి పతనం కావాలి అన్నది పాకిస్తాన్ టెర్రరిస్టుల అంటే బయట టెర్రరిస్టుల ఆశ, ఆకాంక్ష. దానికోసం వారు చెదురుమదురు ఉగ్రవాద చేష్టలకు పాల్పడుతూ అభం శుభం తెలియని కొందరి అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటూ ఉంటారు ఈ బయటి టెర్రరిస్టులు. లోపలి టెర్రరిస్టు ఎవరో తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది కదూ? వారెవరూ కాదు, హిందూ ముస్లింల మధ్య అగాధం పెంచి ఆ ఇరు వర్గాల మధ్య నిత్య ఘర్షణల రావణ కాష్టం రగిలించడానికి ప్రయత్నం చేసే హిందూ ముస్లిం క్రైస్తవ యూట్యూబర్లు మరియు జర్నలిస్టులు. వీరే లోపలి టెర్రరిస్టులు. ప్రియమైన హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులారా, టెర్రరిజం అనేది మత సమస్య కాదు, అది స్వార్థ రాజకీయ సమస్య. దాన్ని సాధించడానికి వారు మతాన్ని వాడుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని గుర్తించకుండా హిందువులకు ముస్లింలు శాశ్వత శత్రువులుగా, ముస్లింలకు హిందువులు శాశ్వత శత్రువులుగా చూపించాలన్నది లోపలి టెర్రరిస్టులైన యూట్యూబర్స్, జర్నలిస్టుల ప్రగాఢ కోరిక. అసలు సామాన్య హిందువులు ముస్లింల గురించి ఏమంటున్నారో చూడండి.
मैं सुबह से kashmir में घूम रही हूँ। मैं एक हिंदू हूँ, लेकिन मुस्लिम भाई हमारे कंधों से कंधे मिला के हमारे साथ खड़े हैं और उनको ना हिंदू से खतरा हो रहा है, ना हमारे हम लोगों को मुस्लिम से खतरा हो रहा है।
నేను ముస్లిమ్స్లో కూడాను they are very good people అండి. లేకపోతే మేము ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళం కాదు.
kashmir ఎయిర్పోర్ట్లో మాకు హెల్ప్ చేసిందంతా ముస్లిమ్సే.
మేము ఇక్కడ వరకు వచ్చి మమ్మల్ని హెల్ప్ చేసింది కూడా ముస్లిమ్స్. కాశ్మీర్లో మాకు డ్రైవర్ హెల్ప్ చేసింది ముస్లిమ్స్, పోనీ రైడర్స్ ముస్లిమ్సే. I don't generalize all Muslims.
అలాగే సామాన్య ముస్లింలు హిందువుల గురించి ఏమంటున్నారో చూడండి.
కొంతమందికి బాగా గాయాలయ్యాయి. వాళ్ళు నడవలేరు, కూర్చోలేరు. అలాంటి వాళ్ళను నేను భుజాలకు ఎత్తుకొని పరిగెత్తాను. ఎందుకంటే ముందు మానవత్వం ముఖ్యం. మతం సంగతి తర్వాత. చనిపోయిన వాళ్ళు, గాయపడిన వాళ్ళంతా మా అతిథులు.
అమాయక పర్యాటకుల భయాన్ని సొమ్ము చేసుకోవడానికి తెగబడిన కోటీశ్వరులైన హిందువులు.
ఆరు వేలు ఉన్న విమాన టికెట్ల ధరలను అరవై వేలకు పైగా పెంచిన విమాన సంస్థలు.
అమాయక పర్యాటకుల భయాన్ని దూరం చేయడానికి ఉచిత ప్రయాణ సౌకర్యం కలిగించిన బీదలైన ముస్లింలు.
लोगों ने यहाँ पे एयरपोर्ट तक फ्री सर्विस बिल्कुल।
అంతర్గత టెర్రరిస్టులను గుర్తించే బండ గుర్తు. హిందూ ముస్లిం అనేక్యత కోసం పనిచేసే హిందువులే అంతర్గత టెర్రరిస్టులు. హిందూ ముస్లిం అనేక్యత కోసం పనిచేసే ముస్లింలే అంతర్గత టెర్రరిస్టులు. బయట టెర్రరిస్టుల ఆశలు ఆకాంక్షలను పరిపూర్తి చేసే అంతర్గత టెర్రరిస్టులు వీరే.